Telugu now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. హుజురాబాద్ ఎమ్మెల్యే బీఆర్ఎస్ నేత పాడి కౌశిక్ రెడ్డిపై కేసు నమోదైంది. సీఎం రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యల నేపథ్యంలో ఆయనపై రాజేందర్ నగర్ పోలీసులు కేసు నమోదు చేశారు. జూలై ఇరవై ఐదున మీడియాతో మాట్లాడిన ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేశారు. దీంతో ఈ వ్యాఖ్యలపై కాంగ్రెస్ శ్రేణులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ క్రమంలో రాజేందర్ నగర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ప్రభాకర్ రెడ్డి కౌశిక్ రెడ్డిపై పోలీసుకు ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదు మేరకు ఆయనపై పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు. ఇక నిన్న సీఎంపై కౌశిక్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు దుమారం రేపాయి. దీంతో కౌశిక్ రెడ్డి నివాసానికి ఆయన మద్దతుదారులు, బీఆర్ఎస్ శ్రేణులు భారీగా చేరుకున్నారు. కాంగ్రెస్ పార్టీ శ్రేణులు దాడి చేస్తే అడ్డుకునేందుకు తామంతా సిద్ధంగా ఉన్నామని బీఆర్ఎస్ కార్యకర్తలు చెబుతున్నారు. కాగా ఆయన ఇంటిపై ఏ క్షణానైనా దాడి జరిగే అవకాశం ఉందనే సమాచారంతో పోలీసులు మోహరించారు. రియల్ ఎస్టేట్ రీటైల్ లీజింగ్లో హైదరాబాద్ అగ్రస్థానాన్ని నిలబెట్టుకుంది. ఈ ఏడాది రెండవ త్రైమాసికంలో ఎనిమిది లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో లావాదేవీలు జరిగాయి. రికార్డు స్థాయిలో సరఫరా ఇరవై ఎనిమిది లక్షల చదరపు అడుగుల స్థాయికి చేరుతుందని స్థిరాస్తి సేవల సంస్థ కుష్మాన్ అండ్ వెల్ఫేర్ అంచనా వేసింది. హైదరాబాద్ మార్కెట్లో గత ఏడాది తొలి అర్ధ పోలిస్తే ఈ ఏడాది పదకొండు శాతం వృద్ధి నమోదైంది. ఆరు నెలల వ్యవధిలో పదిహేను లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో రీటైల్ లావాదేవీలు జరిగాయి. ఇది రీటైల్ మార్కెట్లో బలమైన డిమాండ్ని సూచిస్తోంది. హై స్ట్రీట్ ప్రాంతాల వాటానే ఎనభై ఎనిమిది శాతంగా ఉంది. బాచుపల్లి, కొంపల్లి వేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రాంతాలుగా రీటైలర్లను ఆకర్షిస్తూ ఉన్నాయి. రెండో త్రైమాసికంలో ఈ ప్రాంతంలోనే యాభై ఏడు శాతం లీజింగ్ జరిగింది. అమీర్పేట్, నిజాంపేట్ ప్రాంతాలు నలభై మూడు శాతం వాటాతో స్థిరంగా కొనసాగుతున్నాయి. స్థానిక బ్రాండ్లు ముప్పై ఏడు శాతం అద్దెకు తీసుకున్నాయి. ఆహారశాలలు మూడు శాతం, వస్త్ర దుకాణాలు పది శాతం వాటాను కలిగి ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రానికి పెట్టుబడులను ఆకర్షించే లక్ష్యంతో జూలై ఇరవై ఆరు నుంచి ముప్పై ఒక తారీఖు వరకు ఆరు రోజుల పాటు సింగపూర్లో పర్యటించనున్నారు. ఈ పర్యటనలో ఆయన ప్రముఖ పారిశ్రామికవేత్తలు, వ్యాపార నాయకులు, అంతర్జాతీయ కంపెనీల సీఈఓలతో సమావేశం అవుతారు. విశాఖపట్నంలో నవంబర్లో జరగనున్న ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్కు పారిశ్రామికవేత్తలను ఆహ్వానించడం కూడా ఇందులో భాగమే. ఈ పర్యటనలో భాగంగా సింగపూర్లో తెలుగు డయాస్పోరాతో సమావేశం, పోర్ట్ ఆధారిత పరిశ్రమలు, సెమీ కండక్టర్లు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ, డేటా సెంటర్లలో పెట్టుబడులను ప్రోత్సహించడం, brand A P promotion, P four public private people partnership కార్యాలయంలో భాగస్వామ్యం వంటి అంశాలను లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇక చంద్రబాబు నాయుడు నేతృత్వంలోనే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇది ఆయన రెండవ విదేశీ పర్యటన. ఇంతకుముందు స్విట్జర్లాండ్లోని దావోస్ సమావేశంలో చంద్రబాబు పాల్గొన్నారు. జూలై ఇరవై ఆరున భారతదేశం ఇరవై ఆరవ కార్గిల్ విజయ దివాస్ను జరుపుకుంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పాకిస్తాన్పై సాధించిన విజయాన్ని స్మరించుకుంది. ఈ సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ భారత సైనికుల అసమాన ధైర్యాన్ని కొనియాడారు. ఇక కార్గిల్ వార్ మెమోరియల్ వద్ద ఆర్మీ హెలికాప్టర్ల ద్వారా ఫ్లై ఫాస్ట్ నిర్వహించగా రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, త్రివిధ దళాల సైనికాధిపతులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. Army chief general Upendra Dwivedi Kargil war memorial వద్ద పెహల్గాం దాడికి తగిన సమాధానం ఇచ్చామని పేర్కొన్నారు. బ్రిటన్ నుంచి జూలై ఇరవై ఐదున శుక్రవారం మాలే చేరుకున్న భారత ప్రధాని మోదీకి మాల్దీవుల అధ్యక్షుడు మహమ్మద్ ముయిజ్ ఘన స్వాగతం పలికారు. పరస్పర విశ్వాసమే ప్రతిపాదకంగా భారత్ మాల్దీవుల మైత్రి సాగుతుందని ముయిజ్తో ద్వైపాక్షిక సంప్రదింపుల్లో సందర్భంగా మోదీ ప్రకటించారు. ముయిజ్ మోదీలు వాణిజ్య, రక్షణ, మౌలిక సదుపాయాల రంగాల్లో పరస్పర సహకారంపై ద్వైపాక్షిక సంప్రదింపులు జరిపారు. కొంతకాలంగా మసకబారిన మైత్రిని పునరుద్ధరిస్తూ ప్రధాని మోదీ చేపట్టిన ఈ పర్యటనలో భాగంగా మాల్దీవులకు నాలుగు వేల ఎనిమిది వందల యాభై కోట్ల రుణాన్ని ప్రకటించారు. అలాగే మాల్దీవుల వార్షిక రుణ చెల్లింపుల మొత్తాన్ని నలభై శాతం మేరకు కుదించారు. ఈ ప్రకటన ఆర్థిక ఇబ్బందుల్లో కొట్టుమిట్టాడుతున్న మాల్దీవులకు ఎంతో ఊరట కలిగించింది. ఇరు పక్షాల పెట్టుబడుల ఒప్పందాన్ని ఖరారు చేసే దిశపై పనిచేస్తామని, స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందాలపై సంప్రదింపులు ప్రారంభమయ్యాయని ఈ సందర్భంగా ప్రధాని మోదీ ప్రకటించారు. గోవా గవర్నర్గా అశోక్ గజపతిరాజు ఈరోజు ఉదయం ప్రమాణ స్వీకారం చేశారు. గోవా ముఖ్యమంత్రి ప్రమోద్ సావంత్ మంత్రివర్గ సభ్యుల సమావేశంలో బాంబే హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అలోక్ అరాధే ఆయనతో ప్రమాణం చేయించారు. జూలై ఇరవై ఆరున ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు రాజ్భవన్ బంగ్లా దర్బార్ హాల్లో ఈ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి అశోక్ గజపతిరాజు కుటుంబ సభ్యులతో పాటు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, పలువురు ఎంపీలు, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు, మంత్రులు నారా లోకేష్, సంధ్యారాణి, కొండపల్లి శ్రీనివాస్తో పాటు పలువురు టీడీపీ నేతలు హాజరయ్యారు.
దేశంలోని విద్యా సంస్థల్లో ఆందోళనకరంగా పెరుగుతున్న విద్యార్థుల ఆత్మహత్యను అరికట్టేందుకు సుప్రీంకోర్టు కీలక నిర్ణయం తీసుకుంది. దేశవ్యాప్తంగా విద్యార్థులకు మానసిక ఆరోగ్యం మద్దతు అందించేందుకు ఉద్దేశించిన పదిహేను సమగ్ర మార్గదర్శకాలను సర్వోన్నత న్యాయస్థానం తాజాగా జారీ చేసింది. ఈ మార్గదర్శకాలు స్కూళ్ళు, కళాశాలలు, కోచింగ్ సెంటర్లు, విశ్వవిద్యాలయాలు, శిక్షణ అకాడమీలు, హాస్టల్లో సహా అన్ని విద్యా సంస్థలకు వర్తిస్తాయి. విద్యా ఒత్తిడి, పరీక్షల భయం, సంస్థాగత మద్దతు లోపం వల్లే విద్యార్థులు ఆత్మహత్యకు పాల్పడుతున్నారని కోర్టు తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. విద్యా సంస్థల్లో తప్పనిసరిగా మానసిక ఆరోగ్య కౌన్సిలింగ్, ఫిర్యాదుల పరిష్కరణ వ్యవస్థలు, నియంత్రణ పర్యవేక్షణ ఏర్పాటు చేయాలని సుప్రీంకోర్టులోని justice Vikram Nath, justice Sandeep Mehta bench స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ముఖ్యంగా పరీక్షల సమయంలో, విద్యా సంవత్సరం మార్పు సమయంలో చిన్న బ్యాచ్లకు ప్రత్యేక కౌన్సిలర్లు లేదా మెంటర్లను నియమించాలి. వారు గోప్యంగా మద్దతును అందించాలని కోర్టు ఉద్ఘాటించింది. గాజాలో ఇజ్రాయెల్ జరుపుతున్న దాడులపై ప్రపంచవ్యాప్తంగా ఆగ్రహావేశాలు వెల్లువెత్తుతున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ క్రమంలోనే పాలస్తీనాను దేశంగా గుర్తిస్తామని ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మ్యాక్రోన్ జూలై ఇరవై నాలుగున గురువారం ప్రకటించారు. సెప్టెంబర్లో జరిగే ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీలో తన నిర్ణయాన్ని వెలువడిస్తానని ఎక్స్ వేదికగా తెలిపారు. ముఖ్యంగా పశ్చిమాసియాలో శాంతి నెలకొల్పడానికి ఈ నిర్ణయం తీసుకున్నట్లు వెలువరించారు. అయితే మ్యాక్రోన్ తీసుకున్న ఈ నిర్ణయం పాలస్తీనా అథారిటీ స్వాగతించగా ఇజ్రాయెల్, అమెరికా దేశాలు మాత్రం తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం గాజాలో జరుగుతున్న ఘర్షణలు, తీవ్రమైన మానవత్వ సంక్షోభం నేపథ్యంలో పాలస్తీనాకు మద్దతుగా ఫ్రాన్స్ ఈ నిర్ణయం తీసుకుంది. వేలాది మంది పాలస్తీనులు తమ నివాసాలను కోల్పోవడం, ప్రాణాలు కోల్పోవడం ప్రపంచవ్యాప్తంగా సానుభూతిని కూడగట్టుకుంది. మ్యాక్రోన్ తీసుకున్న ఈ నిర్ణయం కేవలం ఒక దౌత్యపరమైన చర్య మాత్రమే కాదు, అంతర్జాతీయంగా పాలస్తీనా ప్రజలకు పెరుగుతున్న మద్దతుకు ఇది నిదర్శనంగా నిలిచింది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం అంచనాలకి తగ్గట్టుగానే బెంగాల్, కోల్కతా దగ్గరలో జూలై ఇరవై ఐదున మధ్యాహ్నం తీరం దాటింది. ఇప్పుడు అది జార్ఖండ్ రాజధాని రాంచీ దగ్గర ఉంది. దాని సుడి మాత్రం ఏపీ, తెలంగాణ, తమిళనాడు వరకు ఉంది. అందువల్ల ఇవాళ తెలుగు రాష్ట్రాలపై దాని ప్రభావం కనిపిస్తుంది. జూలై ఇరవై ఆరు రాత్రికి అది మధ్యప్రదేశ్కి చేరుకుంటుందని, అందువల్ల తెలుగు రాష్ట్రాల్లో రాబోయే కొన్ని గంటల్లో వర్ష ప్రభావం కనిపిస్తుంది. తెలంగాణలో భారీ నుంచి అతి భారీ వర్షాల కారణంగా భారత వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది.
ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల జిల్లాల్లో ఈరోజు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ప్రజలు అవసరం లేకుండా బయటకు రావద్దు అని వాతావరణ శాఖ సూచించింది. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం కల్కత్తాకు వంద కిలోమీటర్ల దూరంలో తీరం దాటిన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా ఉత్తర కోస్తా జిల్లాల్లో వారం రోజుల పాటు విస్తృతంగా వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురు గాలులు వీస్తాయని భారత వాతావరణ శాఖ హెచ్చరించింది. ఈ కారణంగా రాష్ట్రంలో ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.